Ashtavakra Samhita chapter 17 talk 57. నిన్ను బాధించే, నిన్ను ఇరకాటంలో పెట్టే ఒక్క ఆలోచన చాలు జీవితకాలం నువ్వు బాధపడ్డానికి. జీవితమంతా రకరకాల విషయాలు నేర్చుకుని ఎన్నో విజయాలు సాధించి ఎంతో సంపాదించి ఎందరికో సహాయం చేసి చివరి నిమిషంలో వాళ్ళ మనసుల్లో విషం నింపుకొని మరణించిన వాళ్ళు ఉన్నారు. చివరి నిమిషంలో బాధపడి మరణించిన వాళ్ళు ఉన్నారు. తద్వారా అంతకుముందు చేసినంత వృధా. ఇప్పటి వరకు కొన్ని వేల రోజులు నువ్వు ఆరోగ్యంగా ఉండి ఉండవచ్చు, బట్ ఈ క్షణం నీకు అనారోగ్యం వస్తే ఇంతవరకు నువ్వు పొందిన ఆరోగ్యం అంతా irrelevant. Same thing applies to the mind also. ఈ క్షణం వరకు లేదా నిన్నటి వరకు నువ్వు చాలా గొప్ప సుఖాన్ని, గొప్ప శాంతిని రకరకాల కారణాల చేత అనుభవించి ఉండవచ్చు. కానీ ఏదైనా కారణం చేత నీకున్న అవగాహన రాహిత్యం వల్ల నువ్వు బాధ పొందితే ఇప్పటి వరకు నీకున్న అవగాహన యొక్క లాజికల్ కంక్లూజన్లో నువ్వు బాధపడుతున్నావు అన్నది మాత్రం సత్యం. సో ఇప్పుడు అష్టావక్రుడు చెప్తున్నది ఏమిటి? జీవితంలో అసలు బాధే లేదు, జీవితంలో అసలు సందిగ్ధమే లేదు, జీవితంలో అసలు ఎలాంటి కాంప్లెక్సిటీ కానీ ఎలాంటి కాన్ఫ్లిక్ట్ కానీ లేదు. జీవితం ఒక సహజ స్థితిలోకి అడుగుపెట్టింది. దీనికి కావలసిన అవగాహన ఎట్లా వస్తుందనేది జనకుడు, అష్టావక్రుడు, అష్టావక్రుడు జనకుడు రకరకాల పద్ధతుల్లో చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నిన్నటి సూత్రంలో అష్టావక్రుడు ఒక మాట చెప్పాడు, నీవు పూర్ణాత్ పూర్ణం, నువ్వు అఖండం, అది మర్చిపోకు. నీవెవరో నీకు స్పష్టంగా తెలిస్తే, నీ మనసు ఏమిటో నీకు స్పష్టంగా తెలిస్తే ఇక దాన్ని ఎవరు బాధ పెట్టలేరు. మళ్ళీ అష్టావక్రుడే చాలాసార్లు చెప్పాడు, ఈ సంసారం నుంచి ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, పారిపోయి ఉన్న చోటే హాయిగా ఉండు. నీ చుట్టూ దుర్మార్గులు ఉండని, నీ చుట్టూ అవగాహన లేని వాళ్ళు ఉండని, నీ చుట్టూ నిన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉండని.
కానీ నీవు ఆనందం కోసం ఎక్కడికి పారిపోవాల్సిన అవసరం లేదు. ఆనందం నీ సహజ స్వభావం. దాంతోపాటు ప్రారబ్ధము నీ సహజ స్వభావమే. ప్రారబ్ధవశాత్తు కొన్నిసార్లు మనస్సు, కొన్నిసార్లు శరీరము కొంత ఇబ్బంది పడినట్టు కనపడవచ్చు. బట్ అది తాత్కాలికం. నువ్వు తిరిగి నీ సహజ స్థితిలోకి వచ్చే ఒకానొక సంపూర్ణ అవగాహన, ఒక పూర్ణ అనుభవం కలవాడివి కాబట్టి నీకేం పర్వాలేదు. తద్వారా నువ్వు ఎక్కడికి పారిపోవలసిన అవసరం లేదు. సో అష్టావక్రుడు చెప్తున్నది, వేరేది ఉంటే నీ మనసులో దుఃఖం ఖచ్చితంగా ఉంది. వేరే అన్న ఆలోచనని దుఃఖం, పర అన్న ఆలోచనని దుఃఖం. అసలు నీ మనసులో నుంచి వేరే వాళ్ళు అన్న ఆలోచన తీసేయాలి. పూర్ణాత్ పూర్ణం ఉంటే అంతా నీలో భాగమైంది, లేకపోతే ఏది నీది కాదు. ఈ రెండిట్లో ఏదో ఒక్కటి మాత్రమే మనిషికి సంపూర్ణ సుఖాన్ని, శాంతిని ఇస్తుంది. వేరే వ్యక్తి నీ జీవితంలో ఉన్నాడు అన్న భావన నీకు 0.001% ఉన్నా ఒక్కటి ఖచ్చితంగా జరుగుతుంది. ఆ వ్యక్తిని నీ మనసు అంగీకరించదు. ఆ వ్యక్తితో నిరంతర సంఘర్షణ ఉంటుంది. అందుకే ఎవరెవరైతే వేరే వాళ్ళతో ఉంటున్నారో ఆ వేరే అనే వ్యక్తి తల్లి కావచ్చు, భార్య కావచ్చు, పిల్లవాడు కావచ్చు, ఎవరన్నా కావచ్చు, ఖచ్చితంగా ఏదో విధంగా వాళ్ళ మీద ఆధిపత్యం కోసం ప్రయత్నించి వాళ్ళని బానిసగా మార్చేసుకుంటారు. అప్పుడు వేరే ఉంది, కానీ వేరే నీకు లోబడి ఉంది. ఇప్పుడు ఆఫీసుల్లో నో ప్రాబ్లం, అక్కడ వేరే ఉన్నప్పటికీ దాంతో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒక మదపు టేనుగుని ఒక తాడుతో కట్టేసినట్టు ఎంప్లాయీస్ని ఒక అగ్రిమెంట్తో కట్టేస్తారు. ఇంట్లో ప్రవర్తించినట్టు ఏ ఎంప్లాయీ ఆఫీస్లో ప్రవర్తించడు. ఆఫీస్లోకి వెళ్ళగానే అతనిలో ఒక మెకానికల్ బిహేవియర్ వస్తుంది, ప్యాటర్న్ వస్తుంది. అక్కడికి పోగానే తను హంబుల్గా మారిపోతాడు. హంబుల్గా మారిపోతున్నాడు, హంబుల్గా ఉండమని తన కాంట్రాక్ట్లో రాసింది. తన పై ఆఫీసర్స్ని గుర్తించమని, వాళ్ళని గౌరవించమని అలా రాసింది. అక్కడ తనకు వేతనం వస్తుంది కాబట్టి తను అవన్నీ ఆచరిస్తాడు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మనిషి మర్చిపోతాడు. He becomes wild again. So ఇంట్లో ఉన్న వాళ్ళంతా ఒకరినొకరు బానిసలుగా మార్చుకునే ప్రయత్నం చేస్తూ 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 జీవితాన్ని అట్లా ఇలా తీసుకుంటారు. ఎవడో హిట్లర్ లాంటి వాడు ఒక ముస్సోలిని చెప్పే ప్రయత్నం కూడా చేయరు, జస్ట్ చంపేస్తారంతే, దాడి చేస్తారంతే, లేదా అరుస్తారంతే, కేకలేస్తారంతే.
అష్టావక్రుడు సంపూర్ణ స్వేచ్ఛని ప్రతిపాదిస్తున్నాడు. నిజంగా నువ్వు ఒకరిని ప్రేమిస్తే వాళ్ళని వదిలేయి. వాళ్ళ జీవితాన్ని నియంత్రిస్తున్నావా నువ్వు ప్రేమిస్తున్నట్టు కాదు. నువ్వు అనుకోవడం వేరు, నిజంగా ప్రేమ వేరు. నిజంగా ప్రేమించేవాడు ఎప్పుడు ఎవరిని ఏ విధంగానూ నియంత్రించడు. అతను ఎవరికి ఏ నిబంధనలు పెట్టడు. అతను ఎవరు ఎలా ఉన్నారో అలా ఉండే అవకాశాన్ని ఇస్తాడు. ప్రేమ అంటే సంపూర్ణ అంగీకారం. ఆంక్షలు పెట్టి అక్కడి నుంచి ఒక వ్యక్తిని లొంగ తీసుకొని ఆ తర్వాత నువ్వు చెప్తున్నట్టు వింటుంటే I love you చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇదంతా ఒక నాటకం, ఒక బూటకం. నిజమైన ప్రేమలో వేరే అన్న భావన ఉండదు. నిజమైన ప్రేమలో ఆంక్షలు ఉండవు. నిజమైన ప్రేమలో నిబంధనలు ఉండవు. నిజమైన ప్రేమలో కండిషనాలిటీస్ ఉండవు. నిజమైన ప్రేమలో ఒప్పించుకోవడాలు ఉండవు. నువ్వు ఎలా ఉంటే అలా ఎదుటి వ్యక్తిని ఉండనివ్వడం ప్రేమ. ఇట్లాంటి అవగాహన ఒకవేళ రావాల్సి ఉంటే అష్టావక్ర సంహితలో అష్టావక్రుడు చెప్పింది తప్ప వేరే దారి లేదు. Complete cleansing of the mind అనేది అష్టావక్ర మహాగీత. అంటే నీకు ఏ విధమైన చెత్తని నీ మనసులో ఉంచుకోవడానికి వీల్లేదు. ఈరోజు అష్టావక్రుడు చెప్తున్న సూత్రం నిజంగా చాలా అద్భుతమైంది.
సజాతు విషయా కేపి స్వారామం హర్షయంత్యమి సల్లకీ పల్లవా ప్రీతం ఇవేభం నింబ పల్లవ.
ఓ జనక, ఏ ఒక్క విషయవాసన కూడా స్వాత్మారాముడు హర్షించడు. ఎలాగైతే సల్లకి పల్లవాలతో సంతృప్తి చెందే ఏనుగులు వేప ఆకుల్ని హర్షిస్తాయా, స్వాత్మారాముడికి ఆత్మతత్వమే అమృతం. ఎవడైతే తనలో అల్టిమేట్ని దర్శించాడో అతను పనికిరాని విషయ లాలసలో ఇక పడడు. ఆనందం అతని సహజ స్వభావం. ఈ సూత్రం ఒక హింట్. అంటే ఒక్కసారి బెస్ట్ని చూసిన తర్వాత నువ్వు వరస్ట్ వైపు ఎట్లా వెళ్తావు?
ఇప్పుడు సినిమాలైనా సరే, మనం వేసుకునే బట్టలైనా సరే, మనం కట్టుకున్న ఇల్లైనా సరే, నువ్వు కొనుక్కున్న ఫోన్ అయినా సరే, బెస్ట్ చూసిన తర్వాత వరస్ట్ వైపు ఎట్లా వెళతావు? సో వస్తువుల విషయంలో మనిషికి క్లారిటీ వచ్చింది, కానీ జీవితం విషయంలో మనిషికి క్లారిటీ రాలేదు. అసలు మనిషికి ఆనందంగా ఉండటం ఇష్టం లేదు. ఇది నా 100% నా పర్సనల్ అబ్జర్వేషన్. ఏదో ఒక సమస్య తీసుకొచ్చుకోవాలి, దాన్ని చర్చించాలి, వేరే వాళ్ళని అందులో ఇన్వాల్వ్ చేయాలి, బాధపడాలి, బాధ పెట్టాలి, పనికిరాని లాజికల్ కంక్లూషన్స్కి రావాలి, పనికిరాని స్టేట్మెంట్స్ ఇవ్వాలి. అసలు నీ పనేమిటో నువ్వు గుర్తించి జస్ట్ అందులో రమించడం జీవితం అని తెలిసే వరకే మరణం వచ్చేస్తుంది. అష్టావక్రుడు ఏం చెప్తున్నాడు? మదపుటేనుగు అట్లా తన తొండాన్ని పైకి చాచి అందుకు చిగుళ్ళు అంటే ఏదో ఒక రుచిగలమైన ఆ లేలేత ఆకుల్ని అది తింటుంది. అది జీవితకాలం అవే తింటుంది. అది అట్లాంటి ఏనుగు ఎప్పుడైనా వేపాకు తారసపడ్డదనుకో, దాని మొహం కూడా చూడదు. దాని చిగుర్లు ఎంత లేతగున్నా దాని మొహం కూడా చూడదు, ఎంత ఫ్రెష్గా ఉన్నా దాని మొహం కూడా చూడదు. ఎందుకంటే the best taste అనేది ఎక్స్పీరియన్స్ చేసింది. అలాగని డిస్క్రిమినేషన్ లేదు దాని దృష్టిలో, అది నాన్ ఎగ్జిస్టెన్షియల్. ఇప్పుడు ఏదైనా ఒక కోతికి నువ్వు గడ్డి పెట్టావనుకో తినదు. దాని అర్థం గడ్డిని అది అసహించుకున్నట్టు కాదు, గడ్డిని అది గుర్తించడం లేదంతే. ఏది తన శరీరానికి సహేతుకమో దాన్నే అది అంగీకరిస్తుంది తప్ప ఆ ఇచ్చిన దాన్ని ద్వేషించడం అంటూ ఏమి ఉండదు. సో అష్టావక్రుడు ఏం చెప్తున్నాడు? ఆత్మరాముడికి విషయవాసనలు సహింపవు. అంటే ఏ వాసనలు అంటుకొని మనస్సును ఒక్కసారి అతను ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత ఇక అతను మళ్ళీ ఈ సంసారమైన చట్రంలో పడ్డానికి ఏమాత్రం ఆసక్తి చూపడు. స్వేచ్ఛగా ఉండటం తెలిసిన వాడు తెలిసి తెలిసి ఎందుకు బంధంగా ఉంటాడు? ఫ్రీగా ఉంటే ఎంత హాయిగా ఉందని గుర్తించిన మనిషి ఎందుకు తన్ను తాను తాళ్లతో కట్టేసుకుంటాడు? ఈ భూమి మీద ఎవరైనా ఎక్కడన్నా శరీరాన్ని బంధించుకునే ప్రయత్నం చేస్తారా? శరీర స్వేచ్ఛ మనకు అవగతమైంది, మానసిక స్వేచ్ఛ మనకి ఇంకా అవగతం కాలేదు. సో ఒక మనిషికి ఒక అల్టిమేట్ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత అదే గనక నిజమైతే తిరిగి తన గత ప్రవృత్తిలోకి వెళ్ళడు. అష్టావక్రుడు చెప్తున్న ఆ సూత్రం ఇది, అందులో ఉన్న పోలిక అది.
ఎలాగైతే ఒక ఏనుగు లేలేత చిగుర్లు రుచి చూసి దాన్ని ఆస్వాదించిన తర్వాత వేపాకును ఎట్లయితే ముట్టుకోదు, అట్లాగే ఒక జ్ఞాని రకరకాల విషయాసక్తుల్లో పడి, సంసారంలో పడి, ఆర్గ్యుమెంట్స్లో పడి, ఆ గోడ ఈడు గోడ గుద్దుకొని ఇదంతా జీవితం కాదని తెలుసుకొని అక్కడి నుంచి సంపూర్ణ ప్రశాంతతలోకి వచ్చిన తర్వాత ఎంతమంది ప్రవోక్ చేసినా తిరిగి అతను సంసారంలోకి పోడు. సంసారంలోకి పోడంటే సంసారం నుంచి పారిపోతాడని కాదు, తనకు స్పష్టంగా తెలుస్తుంది ఇదంతా వ్యర్థమని, ఇందులో ఏ సారం లేదని. సో మనసు ఎప్పుడు ఏం చెప్తుంది? ఇది వదులు, అది పట్టుకో, మళ్ళీ అది వదులు, దీన్ని పట్టుకో, డబ్బు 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 అని పట్టుకో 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 పట్టుకో, డబ్బు మీద ఆసక్తి పోయింది. ఇప్పుడు ధ్యానం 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 అని దాన్ని పట్టుకో, దాని మీద ఆసక్తి పోయింది. ఆ తర్వాత ఇవన్నీ కాదు, సేవ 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 అని పట్టుకో. ఏదో ఒక దాన్ని బలంగా పట్టుకోవడం మనస్సు యొక్క ప్రవృత్తి. ఏది పట్టుకోకపోతే మనసుకి ఏం చేయాలో తెలియదు. అందుకే ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కడు ఏదో ఒక దాన్ని గట్టిగా పట్టుకుంటాడు. వాడికి తెలియదు వాడు దేన్ని పట్టుకుంటున్నాడు, దేనికి పట్టుకుంటున్నాడు. ఖాళీగా ఉంటే పిచ్చెక్కుతుంది. సో ఒక ఫేమస్ స్టేట్మెంట్ ఉంది, ఒక మనిషి ఖాళీగా ఉండడం కంటే కూడా బాధపడటానికి ఇష్టపడతాడు. ఒక మనిషి ఖాళీగా ఉండడం కంటే తన్ను తాను హింసించుకోవడానికి ఇష్టపడతాడు. జీవితం అత్యంత అమూల్యమైంది, సమయం అత్యంత అమూల్యమైందని చెప్తూనే అతను కొన్ని వేల గంటలు పనికిరాని విషయాల్లో వెచ్చిస్తాడు. ఒక చిన్న కథ విన్నా నేను. ఒక హాస్పిటల్, ఒక ఆఫీస్లో ఒక అతను పనిచేస్తుంటాడు. అతను అందరికీ సర్వ్ చేస్తుంటాడు. అతనికి మధ్య మధ్యన అబ్బా అయ్యా అంటూ ఉంటాడు. ఎవరు అతన్ని పట్టించుకోరు. కారణం ఏంటి? అతని చెప్పులో ముళ్ళు ఉంటుంది, కానీ ఎవరు పట్టించుకోరు. ప్రతి 5-10 నిమిషాలకి ఎక్కడో చోట కూర్చుంటాడు. అట్లా కాలు ఒత్తుకుంటూ అమ్మా అయ్యా చెప్పులో ముళ్ళుంది గుచ్చుకుంది అని ఏడుస్తుంటాడు, బాధపడుతుంటాడు. మళ్ళీ ఎవరో పిలిస్తే పరిగెడుతుంటాడు, మళ్ళీ అయ్యా అబ్బా అంటూ ఉంటాడు. ఇంతలో కొత్త మేనేజర్ వచ్చాడు. ఇది గమనించాడు. గమనించి అది సర్ప్రైజ్ చేయాలనుకున్నాడు. భూబల్లా అని పిలిచాడు. భూబల్లా వచ్చాడు. భూబల్లా నీకోసం ఏం తెచ్చానో చెప్పుకో అన్నాడు. ఏం తెచ్చారు సార్ అంటాడు. నేను చూశానయ్యా 2 days నుంచి నువ్వు చెప్పుల్లో ముళ్ళు గుచ్చుకొని చాలా బాధపడుతున్నావు, నీకోసం కొత్త చెప్పులు తెచ్చాను అంటే నాకు వద్దు సార్ అంటాడు. ఎందుకంటే నేను వేసుకునేవి కొత్త చెప్పులేనండి, నాకు శాలరీ మంచిగానే వస్తుంది, నేనే దానికి కావాలని ముళ్ళు గుచ్చుకున్నాను, మీరు కొత్త చెప్పులు ఇచ్చిన దానికి ఖచ్చితంగా ముళ్ళు గుచ్చుకుంటాను. ఎందుకు? నాకు రకరకాల సమస్యలు ఉన్నాయి. ఈ ముళ్ళు గుచ్చుకుంటేనే నాకు ఆ సమస్యలన్నీ గుర్తురావు. సో నాకున్న 1000 సమస్యలకి ఈ చిన్న ముళ్ళు ఒక పరిష్కారం. ఎప్పుడు ఈ ముళ్ళు గుచ్చుకోవడం వల్ల నాకు నా భార్య వల్ల వచ్చే ఇబ్బంది గుర్తురాదు, నా కొడుకు ఫీజు గుర్తురాదు, వాడు చదివినా చదవకపోయినా గుర్తురాదు, నా తల్లి పెట్టే ఇబ్బంది గుర్తురాదు, నా ఫ్రెండ్స్ గుర్తురారు, నా పేదరికం గుర్తురాదు, ఏమి గుర్తురావు. సో ఇది ఒక ఎస్కేప్ రూట్ నాకు. దయచేసి మీరు తెచ్చిన గిఫ్ట్ మీ దగ్గర పెట్టుకోండి, లేదా ఒకవేళ ఇస్తే దానికి నేను మళ్ళీ ముళ్ళు గుచ్చుకొని దాన్ని వాడతాను. ఇదొక్కటే మార్గం నాకు. ఈ జీవితకాలం ఇది ఖచ్చితంగా చేయవలసిందే, ఎందుకంటే నా దగ్గర సొల్యూషన్ లేదు కాబట్టి. ప్రయత్నించాను కానీ లేదని తెలిసింది సొల్యూషన్. కానీ నా మనసులో నుంచి అది ఎట్లా బయటికి పోవాలో నాకు తెలియడం లే. సో మనిషిని అలవాటు బాధిస్తుంది. ఏదైనా ఒక విషయం మొదట్లో పట్టుకున్నప్పుడు అది వాసనగా మారదు, కానీ రాను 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 అది మనసు యొక్క గోడలకి తనదైన ఒక రంగు వేస్తుందన్నమాట. నాకు తెలిసిన ఒక మిత్రుడు ఉండేవాడు, పాన్ వేసుకునేవాడు. ఎందుకు హఠాత్తుగా అనిపించింది పాన్ మానేయాలని. దానికి కారణం తన గర్ల్ ఫ్రెండ్ ఎవరో ఒట్టు వేయించుకున్నారు బలవంతంగా. ఒకసారి ఇద్దరం రాత్రితో మాట్లాడుకొని, అతను చదువుకొని నేను చదువుకొని అట్లా పడుకుంటున్నాం. నేను ఇంకా 12:30 1 గంట అయింది. నేను ఏదో ఇల్లస్ట్రేషన్స్ ఏవో నేర్చుకుంటూ ఏవో ప్రయోగం చేస్తున్నాను. అంతలో నాకేదో శబ్దం వచ్చింది. నేను అతని వైపు తిరిగి చూస్తే అతను గాఢ నిద్రలో పాన్ నవ్వులుతున్నట్టుగా నవ్వులుతున్నాడు. అతను ఒక రకంగా పాన్ నవిలేవాడు, ఒక రకంగా నిలబడి చేతులు కట్టుకుని పాన్ నవిలేవాడు. ఆ టైంలో ప్రపంచాన్ని మొత్తం మర్చిపోయేవాడు ఆ హాఫ్ అన్ అవర్. అట్లా చేతులు కట్టుకుని నిద్రలో పాన్ నములుతున్నాడు. అలా నమిలి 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 ఒకసారి ఉమ్మిస్తే తన మీద పడ్డది. భయపడి లేచి కూర్చున్నాడు ఆ నిద్రలో. తను చూసి తానే నవ్వుకున్నాడు, పడుకున్నాడు. అసలు నా వైపు కన్నెత్తి కూడా చూడలేదు అతను. సో ఆ మనస్సుకు అలవాటైపోయింది ఆ ప్రవృత్తి. అట్లా ఈ మనుషులకి బాధపడడం అలవాటైపోయింది. అన్నీ ప్రపంచంలో బెస్ట్ తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చినా సరే బాధపడేవాడికి, పేచీలు పెట్టేవాడికి, పక్క వాళ్ళని ఆక్షేపించేవాడికి అక్కడ కూడా వాడు బాధపడతాడు. అలవాటైపోయింది. సో అష్టావక్రుడు చెప్తున్నది అదే. ఎట్లాగైతే ఒక ఏనుగు ఒక ఆరోగ్యకరమైన లేత చిగుర్లను తిన్న తర్వాత వేపాకులను ఎట్లయితే ముట్టుకోదో, జ్ఞాని యొక్క ప్రవర్తన అట్లా ఉంటుంది. జ్ఞాని కూడా జీవితంలో సంసారంలో ఉండి కొన్నిసార్లు ఇబ్బంది పడి ఉండవచ్చు, ఎదుటి వ్యక్తికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్న ఒక నమ్మకంతో. కానీ ఎప్పుడైతే అది విఫలమైందో he has to become silent.
ఇక్కడ మనుషులు రంజింపజేయడానికి నువ్వు లేవు. ఎట్లయితే ఏనుగు వేపాకులు తినడానికి లేదో అదొక పోలిక. నీ పని చేసుకోవడానికి నువ్వు ఉన్నావు. నీ పనికి సర్టిఫికేషన్ ఇవ్వడానికి ఎవరూ లేరు. 1,00,000 మంది మంచి అన్నంత మాత్రం నువ్వు మంచివాడి అయిపోవు. 1,00,000 మంది నిన్ను విమర్శించినంత మాత్రాన నువ్వు విమర్శకు లోనైనట్టు కాదు. జెన్లో ఒక చిన్న సూత్రం ఉంటుంది, అదేమిటి? You have to find your original face అంటారు. అట్లా నీ నిజ అస్తిత్వం నీకు తెలిస్తే అక్కడితో నీ జీవితం యొక్క పరమార్థం పూర్తయింది. నీవెవరో నీవు తెలియకుండా నువ్వు 1,00,000 మంచి పనులు చేయవచ్చు, అదంతా అన్కాన్షియస్గా చేసినట్టే. ఏదేమైనా పూర్వవాసన, నిన్ను బాధించే ఒక ఆలోచన ఉన్నంత వరకు నీకు సంపూర్ణ ఆనందం లేదు. నీవేమిటో నీ పనేమిటో నీకు నిజంగా దొరకనంత వరకు నీకు సంపూర్ణ ఆనందం లేదు. నీ ముఖమేమిటో, నీ స్వభావం ఏమిటో, నీ సహజ స్థితి ఏమిటో నీకు తెలియనంత వరకు నీ దృష్టి ఖచ్చితంగా పక్కవారి మీదే లగ్నమై ఉంటుంది. అంతవరకు నీ ఆనందం నీ చేతుల్లో లేనట్టే. అష్టావక్ర సంహిత యొక్క సారమంతా ఇంతే. ఒక 10 మాటల్లో 15 మాటల్లో చెప్పేయచ్చు. విశ్వసాక్షి సుఖీభవ, సమస్త విశ్వానికి సాక్షిగుండు. రెండవది, కర్తాభావన లేకుండా అన్ని పనులు చేయి. కర్మ నొదలకు కర్త నొదిలి. ఇది అష్టావక్ర గీత సారం. ఉన్నదంతా నీలో భాగం అనుకో, లేదా ఏది నీలో భాగం కాదనుకో. ఇది అష్టావక్ర గీత సారం. నిరంతర తృప్తి, ఎడతెగని ఒక ప్రశాంతత అనుభవిస్తున్నవా, అప్పుడే నీకు జీవితం అర్థమైనట్టు. ఇది అష్టావక్ర గీత సారం. అత్యంత అరుదైనది పొందిన తర్వాత పనికిరాని దాని వైపు ఎట్లా వెళుతావు? దాని పట్ల అసహ్యం ఉంటుందని కాదు, దాన్ని గుర్తించవంతే. సో అట్లా నీ యొక్క సహజ స్థితిలో రమిస్తున్నవా, నీకు అష్టావక్ర గీత సారం అర్థమైంది. నీకు తప్ప వేరేవాడున్నాడు అన్న భావన, ఆలోచన నీ మనసులో ఉందా, బాధ తప్పదు. సంసారం నుంచి విముక్తి అంటే సంసారం నుంచి పారిపోవడం కాదు, మనుషుల నుంచి పారిపోవడం కాదు, అందరితో ఉంటూ ఎవరిని నీ మనసులో మోయడం లేదు. ఇది అర్థమైందా? అష్టావక్ర సంహిత అర్థమవుతుంది నీకు.
మోక్షం కానీ ముక్తి కానీ జ్ఞానం కానీ సాధన వల్ల వచ్చిందా? సాధకుడు మిగిలే ఉంటాడు, తద్వారా అహంకారం మిగిలే ఉంటుంది. సో సాధనారహితంగా అకారణంగా ఏదైతే వస్తుందో అదే నిజమైన జ్ఞానము, అదే నిజమైన ముక్తి, అదే నిజమైన మోక్షం అని అష్టావక్రుడు చెప్తున్నాడు. మాటి మాటికి చెప్తున్నాడు, పదే పదే చెప్తున్నాడు. నేను నా తరఫున ఒకటే మీకు చెప్పాలనుకుంటున్నా, అష్టావక్ర సంహిత జస్ట్ ఇమాజినేషన్ కాదు, it is purely practical. అలాంటి స్థితి ఉంది, అలాంటి స్థితి మనసుకుంది. నేను నా అనుభవంతోనే చెప్తున్నాను. ఇది వేరే వాళ్ళను ఒప్పించే విషయం కాదు. ఇప్పటి వరకు రకరకాల శాస్త్రాల్లో నువ్వు ఎదుటి మనిషి దృష్టిలో ఎలా కనబడాలి అన్న దాని గురించి చెప్పబడ్డాయి. ఇక్కడ అసలు ఎదుటి వ్యక్తి ఎవరు లేరు. అష్టావక్ర సంహిత అర్థమైందా? నువ్వు అడవిలో ఉన్నా ఒకటే, ప్యాలెస్లో ఉన్నా ఒకటే, ఎక్కడున్నా ఒకటే, నీ పని నీకుంది, నీ జీవితం నీ చేత చిక్కింది. అక్కడి నుంచి నువ్వు దాంతో ఆడుకుంటున్నావు, పాడుకుంటున్నావు, రమిస్తున్నావు, అంతే. ఫైనల్గా ఒక్క మాట చెప్పి ముగిస్తే ఈ రోజుకి, నీ మనసులో నుంచి వేరే వాళ్ళందరూ దిగి వెళ్ళిపోయారంతే. ఏ వ్యక్తి పట్ల ఏ వైఖరి లేదు నీకు. నీకు ప్రియజనులు లేరు, అప్రియజనులు లేరు. సందర్భంలో ఎవరున్నారో వాళ్లతో నీకు ఒక వ్యవహారం ఉంది. నువ్వు ఎవరిని ఒప్పించడానికి మిగిలిపోయిన విషయం అంటూ ఏదీ లేదు. చెప్పడానికి అనంతమైన విషయాలున్నాయి. ఎవరి నుంచి ఏది ఆశించడం అంటూ ఏది లేదు. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు సాటిస్ఫైడ్గానే ఉన్నావు కాబట్టి. ఎవరైనా ఏదైనా చేస్తే కృతజ్ఞత, అంతకుమించి జీవితానికి ఏ పరమార్థం లేదు. సో ఈరోజు సూత్రం అష్టావక్రుడు చెప్పింది, ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి. ఒక బెస్ట్ ఫోన్ కొన్న తర్వాత ఎప్పుడైనా మీరు మళ్ళీ నోకియా ఫోన్కి వెళ్తారా? సో మీ యొక్క అత్యంత ఉన్నతమైన మానసిక స్థితి ఏమిటి అది గనక తెలిస్తే మీరు పతనావస్థలోకి జీవితంలోకి వెళ్ళరు, వెళ్ళరు, వెళ్ళరు అనేది రూఢిగా చెప్తున్నాడు అష్టావక్రుడు. ఇది నేను కూడా సమర్థిస్తున్నాను. ఇక్కడి నుంచి మీ ఓపికకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్వతి.